హీరోయిన్ పూర్ణకు రేపో మాపో పెళ్లి అని అందరూ అనుకుంటున్న తరుణంలో ఆల్రెడీ పెళ్లి అయిపోయిందని బిగ్ షాక్ ఇచ్చేసి ఏడాది ప్రారంభంలో పూర్ణకు తన కాబోయే వాడిని పరిచయం చేసింది. సోషల్ మీడియా వేదికగా అతనితో దిగిన ఫోటోలు షేర్ చేస్తూ ఇక పూర్ణ కాబోయే భర్త వివరాలు పరిశీలిస్తే అతడు దుబాయ్కి చెందిన వ్యాపారవేత్త. పేరు సానిన్ ఆసిఫ్ అలీ. అతను వీరిద్దరూ నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. త్వరలోనే వివాహం అంటూ ఊహాగానాలు తెరపైకి వచ్చాయి. సడన్గా బ్రేకప్ రూమర్స్ కూడా వినిపించాయి. నిశ్చితార్థం జరిగిన చాలా కాలం అవుతున్నా పెళ్లి వార్త రాకపోవడంతో పూర్ణ మనసు మార్చుకున్నారు. ఇంకా షాలిన్తో ఆమె విడిపోయినట్టు కథనాలు కూడా వెల్లువెత్తాయి. ఈ రూమర్స్కి పూర్ణ చెక్ పెడుతూ మరొకసారి సానితో సన్నిహితంగా ఉన్న ఫోటోను షేర్ చేశారు. దాంతో క్లారిటీ వచ్చింది. అలాగే ఏడాదికి చివరిలో పూర్ణ వివాహం చేసుకునే సూచనలు కలవు అంటూ వార్తలు కూడా వచ్చాయి. అయితే పూర్ణ మాత్రం ఊహించని షాక్ ఇచ్చింది. నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయిందని చెప్తూ బాంబు పేల్చింది. లేటెస్ట్ మీడియా ఇంటరాక్షన్లో పూర్ణ ఆసక్తికరమైన సంగతులు బయటపెట్టారు. మే 31న సానితో నా నిశ్చితార్థం జరిగింది. నెక్స్ట్ మంత్ జూన్ 12న దుబాయ్లో వివాహం జరిగింది. కొన్ని కారణాల వల్ల అత్యంత సన్నిహితులు మాత్రమే ఈ వివాహానికి హాజరయ్యారు అంటూ పూర్ణ వెల్లడించింది. ఇన్నాళ్ళు పూర్ణకు నిశ్చితార్థం అయ్యిందని అనుకుంటున్నారు అభిమానులంతా. కానీ నాకు పెళ్లి అయింది అంటూ పూర్ణ చెప్పుకొచ్చింది. పెళ్లి చేసుకుని కూడా టీవీ షోలు, సినిమాలు చేస్తున్నాను అంటూ క్లారిటీ అయితే ఇచ్చేసింది పూర్ణ.